మాజీ మంత్రి వర్యులు కొప్పుల ఈశ్వర్ గారు మరియు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గార్ల ఆధ్వర్యంలో రుణమాఫీ కాని రైతులకు మద్దతుగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నుండి రుణమాఫీ కాని రైతులతో కలిసి జిల్లా కలెక్టరేట్ గారిని వినతి పత్రంతో పాటు రుణమాఫీ కాని రైతుల వివరాలకు సంబంధించిన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అమలు కాని హామీలను ఇచ్చి చేతులు ఎత్తేసిన పరిస్థితి కనిపిస్తుంది. 2 లక్షల రుణమాఫీ గెలిచిన వెంటనే రైతులందరికీ ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట గొప్పలు ప్రజలు చెప్పిన విషయం అందరూ విన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి కేవలం 40% రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్రంలో మొత్తం మంది రైతులకు రుణమాఫీ చేసినామని ఖమ్మం మీటింగ్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతులు దులుపుకున్నాడని కొప్పుల ఈశ్వర్ గుర్తు చేశారు. ముఖ్యమంత్రి ఏమో మొత్తం రైతులకు రుణమాఫీ చేసినామంటున్నాడు. ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, వ్యవసాయ శాఖ అధికారులు ఇగో ఇస్తాం అదిగో ఇస్తామని మాటలు చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజము? మీరు ఇస్తారా ఇవ్వరా? మీరు చెప్పిన మాటలు నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా అని ప్రశ్నించారు.
కూడా నెరవేర్చకుండా 6 గ్యారంటీలలో ఒక బస్సు తప్ప ఏ ఒక్కటి కూడా మీరు ఇప్పటి వరకు ముట్టుకోకుండా, దానికి ఒక పరిష్కారం చూపకుండా తెల్లారు లేస్తే గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడు తప్ప మీకు ఇంకొక పని లేదు. కానీ మేము ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రం వేదికగా అడుగుతున్నాం, వేలాది మంది రైతులు మాకు రుణమాఫీ కాలేదని ఇలా ఆవేదనతో ఉన్నారు. అనేక మంది ఇలా వందలాది మంది రైతులు కలెక్టరేట్కి వచ్చిండ్రు, కలెక్టర్ గారికి మరి రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, ఏవో ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, దిక్కు దివాణం లేదు. ఆనాడు మీరు చెప్పిండ్రా ఇన్ని నిబంధనలు ఉంటాయని, ఇంటికి ఒకరికే ఇస్తామని, రేషన్ కార్డు కావాలని, రేషన్ కార్డు వద్దనేమో ముఖ్యమంత్రి అంటాడు, రేషన్ కార్డు కావాలనేమో బ్యాంకర్లు అంటారు, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అంటారు. అసలు మీ ప్రభుత్వంలో ఒక విధానం అంటూ ఉన్నదా? నువ్వేమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటున్నావు. నిజాయితీగా చెప్పండి, ఆనాడు కేసీఆర్ గారు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే 2018లో 19,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం. ఆ రోజు 36-37 వేల లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది. అది కూడా లక్ష లోపే అంటున్నావు కదా. 17,000 కోట్ల రూపాయలు మీరు ఇచ్చింది, 23 లక్షల మంది రైతులకు మీరు ఇచ్చింది. మీరు చెప్పిన లెక్క 49 లక్షల మందికి చెప్పిండ్రు. మరి ఎటుబాయ్ 49 లక్షలలో మిగిలిన రైతులు ఏం కావాలి? వాళ్ళు ఎక్కడ తిరగాలి? ఏం చెప్పాలి? మీరు మీ హామీ ఎవరన్నా అడిగినరా? మీకు మీరే చెప్పిండ్రు. డిసెంబర్ 9 తారీఖు తీసుకోమని చెప్పిండ్రు, రుణమాఫీ పోయింది.
రైతు బంధు ఇంకా 15 రోజులైతే కోతలు వస్తాయి. మరి రైతు భరోసా దిక్కు లేదు. ఒకటే మాట చెప్తున్నాం, ఇవన్నీ కూడా మాయ మాటలు, దొంగ మాటలు. మీరు ఇచ్చిన పైసలు ఏ పైసలు మాకు తెలియదా? రైతులకు తెలియదా? గవ్వే రైతు బంధు పైసలు కేసీఆర్ గారు ఇచ్చిన పైసలే మీరు రుణమాఫీ కింద గవ్వే 17,000 కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని మేము 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినామని ఇవాళ బరాయిలు కొడుతున్నారు, రైతులను మభ్య పెడుతున్నారు, మోసం చేస్తున్నారు. ఇది తగదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు ఏడ్చిన రాజ్యం మరి ఎక్కడ కూడా బాగుపడలేదు. కాబట్టి ఇప్పటికైనా రైతుల పక్షాన మేము అడుగుతున్నాం, 100కి 100 పాళ్ళు అర్హులైనటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి తీరాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అదే విషయాన్ని కలెక్టర్ గారికి నివేదించినాం. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రైతు ఉద్యమం ఆగదు. రైతుల ఆవేదనను మీరు ఆపలేరు, వాళ్ళ కడుపు మంటను మీరు ఆపలేరు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఓపికతో ఉన్నారు, తిరిగి తిరిగి మరి వేసారి ఉన్నారు వాళ్ళు బ్యాంకుల చుట్టూ, అది అగ్రికల్చర్ ఆఫీసర్లు ఆఫీసుల చుట్టూ. కాబట్టి ఇంకా మీరు తాత్సారం చేసినట్టయితే చాలా తీవ్రంగా ఉంటుంది పరిణామాలు. వెంటనే ప్రభుత్వం స్పందించి, మీరు మాయ మాటలు చెప్తున్నారు, లెక్కలు తీస్తున్నాం, పక్కలు తీస్తున్నాం, లేదంటే మళ్ళా అప్లికేషన్లు తీసుకుంటున్నాం, మళ్ళీ విడతల వారిగా ఇస్తామని, వీటికి అన్నిటికీ ఏదైనా ఒక గ్యారంటీ ఉన్నదా? ఏ మీటింగులన్నా ముఖ్యమంత్రి చెప్పిండా? చెప్పలే. సంబరాలు చేసుకున్నారు, మీరు తపాసులు పేల్చిండ్రు, మీరు బాణాసంచ పేల్చిండ్రు, స్వీట్లు పంచుకున్నారు తప్ప రైతులకు కావలసినటువంటి వాళ్లకు రుణమాఫీ చేస్తామని మాత్రం ఎక్కడ చెప్పలే. తేల్చి చెప్పేదాకా ఈ రైతుల ఉద్యమం ఆగదని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తాం.